Welcome to SN Channel. కొత్త రేషన్ కార్డులకు ఆన్లైన్లో దరఖాస్తులు, మీ సేవా కేంద్రాల ద్వారా అవకాశం. కొత్త పేర్లు, చిరునామా మార్పునకు సూచనలు. రాష్ట్రంలో రేషన్ కార్డుల దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. అవసరమైన వారు గత నెల 26న గ్రామ సభల్లో దరఖాస్తు చేయని వారికి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని పౌర సరఫరా శాఖ శుక్రవారం జీవో జారీ చేసింది. ప్రస్తుతం రేషన్ కార్డులు కలిగిన వారు తమ పేరులో మార్పులు, చిరునామా మార్పులు, కుటుంబ సభ్యుల చేర్పుల కోసం వీలు కల్పించింది. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, దీనిపై ప్రజలు ఆందోళన చెందవలసి అవసరం లేదని తెలిపింది. ఈ మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని మీ సేవా కేంద్రాల్లో కొత్త ఆహార భద్రతా కార్డు దరఖాస్తు స్వీకరణకు సంబంధించిన మీ సేవల ప్రారంభించాలని మీ సేవా కేంద్రాలను పౌర సరఫరా కమిషన్ ఆదేశించారు. ఇప్పటి వరకు కొత్త కార్డులకు సంబంధించి 10 లక్షల దరఖాస్తులు రాగా, 25 లక్షల మంది మార్పులు చేర్పుల కోసం 5 ఏళ్ల క్రితం మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే లబ్ధిదారులకు డిజిటల్ కార్డు ఇవ్వనున్నట్టు అధికారులు చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.